ఈరోజు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే, మీ మెదడు మీకు ఎప్పుడైనా నొప్పి కలిగించిందా? మెదడు నొప్పి అనేది కలగదట. ఎందుకంటే మెదడులో నొప్పి కలిగించే గ్రాహకాలు ఉండవట. అందుకే మన మెదడుకు నొప్పి ఉండదంట. అలాగే జపాన్లో మనము మన ఇండియాలో ఎలాగైతే స్కూల్లో, కాలేజెస్లో మార్నింగ్ జాతీయ గీతాన్ని ఎలా ఆలపిస్తామో, జపాన్లో ప్రతి కంపెనీకి ఒక పాట ఉంటుందట. అయితే జపాన్లో ప్రతి ఒక్కరూ కూడా ఉదయం పూట సామూహికంగా కం ఏదైతే కంపెనీ గీతాన్ని ఆలపించాలట. మనకు నెమళ్ళు మాత్రమే నాట్యం చేస్తాయని తెలుసు కదా, కానీ మరికొన్ని పక్షులు కూడా నాట్యం చేస్తాయట. అవేంటంటే తేనెటీగలు కూడా డ్యాన్స్ చేస్తాయట. ఇంట ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటి అంటే, రెండు వేల మంది శిశువుల్లో ఒకరికి పుట్టుకతోనే పళ్ళుంటాయట. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనకు ఎక్కడ చూసినా మన దగ్గర కొంగలు కనిపిస్తాయి. కానీ దక్షిణ అమెరికా దేశాల్లో కొంగ జాతి అసలే లేదట. విచిత్రం ఏమిటంటే అక్కడకు కొంగలు కనీసం వలస వెళ్ళడానికి వలస కూడా వెళ్ళవట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ప్రపంచంలో ఆవిష్కరించిన చిట్ట చివరి అంకె ఏంటి అంటే సున్నా అట. దాని తరువాత ఏ అంకెను కూడా కనిపెట్టాల్సిన అవసరం రాలేదట. అండ్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, గంటన్నర పాటు హర్రర్ సినిమా చూడడం వల్ల అరగంట నడకతో సమానమట. మనం గంటన్నర పాటు హర్రర్ సినిమా చూడడం అరగంట నడకతో సమానమట. ఎందుకంటే ఆ వ్యవధిలో మన శరీరం నూట పదమూడు క్యాలరీలు తగ్గిపోతాయట ఆ సమయంలో. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, ఈ ప్రపంచంలో దాదాపు తొంభై శాతం మంది రాశి ఫలాలను నమ్ముతారట. మీరు కూడా రాశి ఫలాలను నమ్మితే కామెంట్ చేయండి. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, హంస పాలు నీళ్లను వేరు చేస్తుందని అందరూ అంటారు కదా, కానీ అందుకు ఒక్క ఆధారం కూడా లేదట. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.